నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. operation sindoor తోటి పాకిస్తాన్ ఒక్కసారిగా వణికిపోయింది. మరోవైపు operation sindoor ఇంకా కొనసాగుతుంది. పెద్ద ఎత్తున 21 టెర్రర్ స్థావరాలను ఖచ్చితంగా భారతదేశం గుర్తించింది. అందులో కేవలం కొన్నింటిని మాత్రమే ఆ టెర్రర్ బేసుల్ని టార్గెట్ చేసి కొట్టినటువంటి సందర్భం. కాకపోతే ఇప్పుడు కొంత కూల్గా కొంత ఏదైతే సీజ్ ఫైర్ ఒప్పందం ఉందో దానికి అనుగుణంగా కేవలం దౌత్య చర్చలతోటే నడుస్తున్నటువంటి వ్యవహారం కనిపిస్తుంది. మరోవైపు పాక్ వ్యవహారాన్ని అంతర్జాతీయంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా ఎండగట్టేందుకు మన కొంత ఆల్ పార్టీ సభ్యులు పూర్తి స్థాయిలో అన్ని ఖండాలు తిరుగుతున్నటువంటి నేపథ్యము కొనసాగుతుంది. మరోవైపు ఇప్పుడు తాజాగా రక్షణ శాఖ మంత్రిగా ఉన్నటువంటి రాజ్నాథ్ సింగ్ పీఓకేకి సంబంధించి వాళ్ళే హ్యాండ్ ఓవర్ చేస్తారంటూ కూడా చేసినటువంటి వ్యాఖ్యల దుమారం కొనసాగుతుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు పాకిస్తాన్కి ఒక్కసారి మరొకసారి వెన్నులో వణుకు పుట్టే లాంటి ఒక చర్య భారతదేశం స్టార్ట్ చేసింది. అంటే గతంలో ఎప్పుడైతే మనం టెర్రర్ బేసుల్ని కొట్టామో అదే రోజు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్స్ జరిగినాయి. మరి ఇవాళ మే 31 శనివారం మరొకసారి ఇప్పుడు పాకిస్తాన్ బార్డర్ సరిహద్దు రాష్ట్రాల్లో మాక్ డ్రిల్ అధికారులు నిర్వహిస్తూ ఉన్నారు. దానికి operation shield పేరుతో బార్డర్లో పెద్ద ఎత్తున ఇవాళ మాక్ డ్రిల్స్ చేస్తున్నారు, అన్ని రాష్ట్రాల్లో చేస్తున్నారు. సో దీనికి ఏం సంకేతం, అంటే ఏం చేయబోతుంది భారత్ అనేది పాకిస్తాన్కి కూడా అర్థం కావట్లేదు. భారత్లో జరుగుతున్నటువంటి ఈ మాక్ డ్రిల్ ముందు కొంత పాకిస్తాన్లో భయానకమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. అంటే పాకిస్తాన్లో అన్ని మీడియా ఛానల్స్లో కానీ మాక్ డ్రిల్స్ను భారత్ కొత్త చర్యతో ముడిపెడుతూ ఉన్నారు. అంటే పాకిస్తాన్ సైన్యంలోని ప్రముఖ జర్నలిస్టులు కానీ మాజీ అధికారులు కానీ అణుదాడి భయాన్ని కూడా ఒక రకంగా వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఆపరేషన్ షీల్డ్లో భాగంగా పాకిస్తాన్ సరిహద్దు రాష్ట్రాల్లో ఇవాళ రాత్రి 8 గంటలకు బ్లాక్అవుట్తో పాటుగా మాక్ డ్రిల్స్ నిర్వహిస్తోంది కేంద్ర ప్రభుత్వం. అన్ని రంగాలు కూడా దీంట్లో కీలకంగా పనిచేస్తూ ఉన్నాయి. అంటే రాత్రి 8 గంటలకు విద్యుత్ సరఫరా నిలిపేస్తారు, సైరన్లు మోగిస్తారు. మరోవైపు ఈ బ్లాక్అవుట్ 15 నిమిషాల పాటు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. operation shield ద్వారా ఈ మాక్ డ్రిల్ జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్, అట్లాగే హర్యానా ఈ 5 రాష్ట్రాల్లో చాలా కీలకంగా నిర్వహిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లోని కాశ్మీర్, జమ్మూ డివిజన్లో ఆ జిల్లాలో దీనికోసం పెద్ద ఎత్తున ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. అంటే మాక్ డ్రిల్ నిర్వహించబడే సరిహద్దు ప్రాంతాల్లో షెల్లింగ్ జరిగినప్పుడు ప్రజల్ని సురక్షితంగా ఆ ప్రదేశాలకు ఏ విధంగా అలర్ట్గా ఉండాలి, ఏ విధంగా వెళ్ళాలి, ఆసుపత్రులకు ఎలా తీసుకెళ్లాలనేది వివరించడంతో పాటుగా సైరన్ మోగిన వెంటనే ఇన్వర్టర్లు, లైట్లు, సోలార్ లైట్లు, టార్చ్ లైట్లు, మొబైల్ లైట్లు, వాహనాల లైట్లు ఆపేయాలని ప్రజలకు సూచించడం, మరోవైపు ఏ విధంగా ముందుకు సాగాలి, ఎట్లా బిహేవ్ చేయాలనే ఉద్దేశంతో ఈ మాక్ డ్రిల్ కొనసాగుతుంది. మరి ఈ సమయంలో ఆసుపత్రుల్లో సహా అన్ని అత్యవసర సేవలు కూడా పూర్తిగా పనిచేస్తాయని జమ్మూ కాశ్మీర్ అధికార యంత్రాంగం స్పష్టం చేస్తుంది. ముందుగా మే 29న మాక్ డ్రిల్స్ జరగాల్సి ఉండగా అది కాస్త వాయిదా పడింది. ఇవాళ చాలా కీలకంగా మాక్ డ్రిల్ జరగబోతుంది. మరి హర్యానాలో మాక్ డ్రిల్ కోసం పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. operation shield కింద పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా వైమానిక దాడులు, డ్రోన్ దాడులను ఎట్లా ఎదుర్కోవడానికి సంసిద్ధతతోటి కొంత పరీక్షిస్తున్నటువంటి పరిస్థితి. అంటే అన్ని జిల్లాల్లో సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు పౌర రక్షణ విన్యాసాలు నిర్వహించే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఇప్పుడు ఇంత అత్యవసర పరిస్థితుల్లో సహాయం చేయడానికి పౌర రక్షణ వార్డెన్లు, వాలంటీర్లు, అట్లాగే నేషనల్ క్యాడెట్ ఏదైతే ఎన్సీసీ ఉంటుందో వాళ్ళు, అట్లాగే నేషనల్ సర్వీస్ స్కీమ్ కింద, అట్లాగే నెహ్రూ యువ కేంద్ర సంఘటన కింద వాళ్ళ కార్యకర్తలు, అట్లాగే భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ వంటి ఒక యూత్ సంఘాల నుంచి దాదాపుగా 32,000 మంది వాలంటీర్లు ఈ ఆపరేషన్ సంబంధించినటువంటి షీల్డ్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇంత పెద్ద ఎత్తున operation shield భారత్ ఇవాళ మరొకసారి నిర్వహించడం, గతంలో ఆపరేషన్ ఏదైతే మాక్ డ్రిల్స్ నిర్వహించినటువంటి నేపథ్యంలోనే అదే రోజు రాత్రి ఎయిర్ బేస్ల్ని పాకిస్తాన్లో ఉన్నటువంటి వాటిని కొట్టడం, ఇప్పుడు మరొకసారి ఇంత పెద్ద ఎత్తున operation shield కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో పాకిస్తాన్ ఒక రకంగా భయపడుతోంది. మరోవైపు మొన్న జరిగినటువంటి దాడుల వ్యవహారంలోనే ఇప్పుడు పాకిస్తాన్కి అక్కడ ఆర్మీ అధికారులు ఇంటర్వ్యూలో చెప్తున్నారు, పాకిస్తాన్ ఒక రకంగా అతలాకుతలం అయిపోయింది భారత్ చేసినటువంటి దాడితో అంటూ కూడా. మరోవైపు ఖచ్చితంగా ద్వైపాక్షిక చర్చలు జరగాలని పీఓకే గురించి కొంత రాజ్నాథ్ సింగ్ లాంటి వాళ్ళు కూడా భారత్కి త్వరలోనే పీఓకే హ్యాండ్ ఓవర్ అయిపోతుందంటూ కూడా చెప్తున్నటువంటి మాట. సో మొత్తం మీద operation sindoor ఇంకా అవ్వలేదనేది కేంద్ర ప్రభుత్వ పెద్దలు చెప్తున్నారు. operation sindoor కొనసాగుతుందని కూడా చెప్తున్నారు. మరోవైపు మాక్ డ్రిల్స్ నిర్వహిస్తున్నారు. మరి ఇట్లాంటి సందర్భాల్లో పాకిస్తాన్లో ఉన్నటువంటి పౌరులకి, పాకిస్తాన్ ఆర్మీకి, పాకిస్తాన్ ప్రభుత్వానికి కూడా వెన్నులో వణుకు పుట్టే పరిస్థితి కనిపిస్తుంది. ఏం జరుగుతుంది, క్షణక్షణం భయం భయంగా పాకిస్తాన్ గడుపుతున్నటువంటి నేపథ్యము మనం చూస్తున్నాం. సో మొత్తం మీద ఇవాళ మాక్ డ్రిల్స్ ఏ ఉద్దేశంతో భారత్ చేపడుతోంది, దీని వెనకాల ఏమన్నా భారీ వ్యూహం పొంచి ఉందా? మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.